ఇక్కడ ఎప్పుడూ ఓటమిని అంగీకరించకండి అనే థీమ్తో సంబంధించి కొన్ని ప్రభావవంతమైన మోటివేషన్ కథలు తెలుగులో అందిస్తున్నాను. వీటిలో ప్రతి కథలోనూ పోరాటం, ఆశ మరియు విజయాన్ని పొందేందుకు ఎంతగానో శ్రమించాల్సిన అవసరాన్ని చూపిస్తాయి. కథ 1: మూషికుని పట్టుదల. ఒక చిన్న మూషికుడు ఉండేను. అతడు తినడానికి ఆహారం కోసం గుదిబండల మధ్యలో తిరుగుతుండేవాడు. ఒక రోజు అతడు ఓ ఇంట్లోకి వచ్చాడు. అక్కడ పాలు ఉన్న గిన్నె కనిపించింది. కాని ఆ గిన్నెకి ముట్టడానికి పెద్ద ఎత్తు ఉండేది. మూషికుడు ప్రయత్నించాడు, ఒకసారి, రెండుసార్లు, 10 సార్లు. కాని ప్రతిసారి దిగిపడ్డాడు. కొంతసేపు అలసిపోయాడు. కాని చివరికి ఓ కొయ్యను తోసి ఆ గిన్నె దగ్గరకు వెళ్లి పాలను తాగడంలో విజయం సాధించాడు. బోధ: చిన్నదైన జీవి అయిన మూషికుడే ఓర్పుతో ప్రయత్నించి విజయాన్ని సాధించాడు. మనం కూడా విఫలమైతే మానిపోకూడదు. ప్రయత్నం చేస్తే సాధ్యం.